ఒక క్షణం, కేవలం ఒక క్షణం కళ్ళు మూసి తెరిచేలోపు మన ప్రాణం లాంటి బిడ్డ కనపడకుండా పోతే ఆ తల్లిదండ్రుల గుండెల్లో రైళ్లు పరిగెడతాయి కదా. సరిగ్గా అలాంటి ఘటనే ముంబైలో జరిగింది. అమ్మ ఒడిలో నిద్రపోతున్న నాలుగేళ్ల చిన్నారి మాయమైపోయింది. ఆ తల్లిదండ్రుల పడ్డ ఆవేదన ఒకటి రెండు రోజులు కాదు, ఏకంగా ఆరు నెలల పాటు. బ్రతికిందో లేదో తెలియదు, అయోమయంలో ఉన్నారు. కానీ ఒక రో కానీ ఈ కథ కానీ ఈ కథలో హీరోలు ఎవరో తెలుసా? ఆ పాప తల్లిదండ్రులే కాదు, ఖాకీ డ్రెస్ వేసుకున్న పోలీసులు కూడా. ఒక చిన్నారి కోసం పోలీసులు తమ జేబుల్లో ఫోటోలు పెట్టుకొని దేశమంతా గాలించారు. చివరికి నవంబర్ పద్నాలుగు చిల్డ్రన్స్ డే రోజున ఒక అద్భుతం జరిగింది. దేశాన్నే కంటతడి పెట్టించింది. అసలు ఆ పాప ఎక్కడికి వెళ్ళిపోయింది? వారణాసిలో ఆ చిన్నారి ఎలా దొరికింది? గుండెలను పిండేసే ఈ కథను ఈ వీడియోలో మనం చూద్దాం. అసలు ఈ కథ మొదలైంది మే ఇరవై రెండు వేల ఇరవై ఐదు రాత్రిపూట. షోలాపూర్కు చెందిన ఒక పూర్ ఫ్యామిలీ అన్నమాట. తన నాలుగేళ్ల కూతురు పేరు ఆరోహి. వాళ్ళ నాన్నకి ట్రీట్మెంట్ కోసం ముంబై వచ్చారనమాట. ఛత్రపతి శివాజీ మహారాజ్ టెర్మినల్లో రైలు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈలోపు నిద్రపోవడంతో చిన్నారి తన ఒళ్ళో పెట్టుకొని నిద్రపోతున్నారన్నమాట. ఆరోహి వాళ్ళ అమ్మ నిద్రలేసే సమయానికి ఆరోహి ఒడిలో లేదు. లేకపోతే ఎక్కడికి వెళ్ళిందో అర్థం కాలేదు. ఒక్కసారిగా ఆ గుండె ఆగిపోయినంత పనైంది. స్టేషన్ అంతా వెతికారు. రైల్లో, మురికివాడల్లో, అనాథ శరణాలయాల్లో చేతిలో పాప ఫోటో పట్టుకొని పిచ్చివాళ్ళలా తిరిగారు. తిండి లేదు, నిద్ర లేదు, కళ్ళు మూస్తే చాలు ఆరోహి ఆరోహి అన్న కలవరి కలవరింపే. ఆ తల్లిదండ్రుల ఆవేదన చూసి రాతి గుండెలు కూడా కరిగాయి. కానీ ఆచూకీ మాత్రం దొరకలేదు. సాధారణంగా పోలీసులు అంటే కఠినంగా ఉంటారంటారు. కానీ ముంబైలో పోలీసులు ఈ కేసును ఒక డ్యూటీలా కాకుండా ఒక ఎమోషన్లా తీసుకున్నారు. ఆ చిన్నారి వెతకడానికి ఒక స్పెషల్ టీం ఏర్పడింది. లోకమాన్య తిలక్ టెర్మినల్ నుండి మొదలు పెడితే వారణాసి వరకు ప్రతి రైల్లోనూ స్టేషన్లోనూ ఆరోహి పోస్టర్లు అతికించారు. ఇక్కడ హైలైట్ ఏంటంటే కొంతమంది అధికారులైతే ఆ పాపను తన సొంత బిడ్డలా భావించారు. ఎక్కడికి వెళ్ళినా ఎవరిని కలిసినా చూపించడానికి వీలుగా ఆరోహి ఫోటోను తమ చొక్కా జేబుల్లో పెట్టుకొని తిరిగారు. జర్నలిస్టులకు జర్నలిస్టులను కలిశారు, పేపర్లో యాడ్స్ ఇచ్చారు. కానీ నెలలు గడుస్తూ నెలలు గడుస్తున్న కొద్దీ ఫలితం లేదు. అయినా సరే పోలీసులు ఆశ వదులుకోలేదు. వారి నమ్మకమే చివరికి గెలిచింది. అది నవంబర్ పదమూడు ముంబైకి వెయ్యి కిలోమీటర్ల దూరంలో ఉన్న వారణాసిలో ఒక లోకల్ రిపోర్టర్ కంట ఆరోహి ఫోటో పడింది. అతనికి వెంటనే ఒక ఒక విషయం స్ట్రైక్ అయింది. అక్కడో అనాథ శరణాలయంలో తన పేరు కూడా గుర్తులేని ఒక పాప ఉంది. ఆ పాపను గర్తం ఆ పాపకు గతం గుర్తులేదు. కానీ నిద్రలో మాత్రం మరాఠీలో ఆయ్ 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 అంటే అమ్మ అమ్మ అని కలవరిస్తూ ఏడ్చేది. ఆశ్రమంలో వాళ్ళు ఆ పాపకి కాశీ అని పేరు పెట్టారు. ఆ రిపోర్టర్ వెంటనే ముంబై పోలీసులకు సమాచారం ఇచ్చాడు.
మరుసటి రోజు ఉదయం వీడియో కాల్ చేశారు. స్క్రీన్ మీద పింక్ ఫ్రాక్తో ఉన్న ఆ పాపను చూడగానే ముంబైలో ఉన్న తల్లిదండ్రుల గుండెలు పగిలేలా ఏడ్చారు. అది నా ఆరోహియే, నా బిడ్డే అని. అది నా ఆరోహియే, నా బిడ్డే అని తన తండ్రి అరిచిన అరుపుకి అక్కడున్న వాళ్ళందరినీ కదిలించింది. జూన్ నెలలో ఎవరో కిడ్నాపర్లు వదిలేస్తే రైల్వే ట్రాక్ పక్కన బిక్కుబిక్కుమంటూ ఆ చిన్నారి దొరికిందని తెలిసింది. నవంబర్ పద్నాలుగు చిల్డ్రన్స్ డే రోజున ముంబై పోలీసులు ఆ పాపను విమానంలో తీసుకొచ్చారు. కొత్త బట్టలు, చేతిలో బెలూన్స్. కానీ ఆ పాప రాగానే చేసిన పనికి అందరూ షాక్ అయ్యారు. అక్కడ కాకి యూనిఫామ్లో ఉన్న పోలీసు అందరినీ చూసి భయపడలేదు. పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ పోలీస్ ఆఫీసర్ మెడ చుట్టూ చేతులు వేసి గట్టిగా హత్తుకుంది. ఆరు నెలలు తనను కాపాడింది, వెతికింది ఈ పోలీసులే అని ఆ చిన్న హృదయానికి ఆ చిన్న హృదయానికి తెలిసిందేమో. తన తల్లిదండ్రులు దగ్గరికి చేరి తర్వాత తల్లిదండ్రుల దగ్గరికి చేరింది.
తరువాత.
ఆ తల్లి బిడ్డలు తడిమి తడిమి చూసుకుంటూ తండ్రి అయితే పోలీసు కాళ్ళ మీద పడి కన్నీళ్లతో కృతజ్ఞతలు చెప్పాడు. ప్రముఖ వ్యాపారవేత్త ఆనంద్ మహీంద్రా ట్విట్టర్లో ట్వీట్ చేస్తూ పోలీసులు ఆశను, ఆనందాన్ని బహుమతిగా ఇచ్చారు. ప్రపంచంలోనే అత్యుత్తమ దళం అని కొనియాడారు. ఇదనమాట ఆరోహి స్టోరీ. ఎక్కడో ముంబైలో వెళ్ళారు, వారణాసిలో దొరికింది కాశీ అనే పేరుతో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక అదిరిపోయే వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.